ఏ ముహూర్తాన వైభవ్ సూర్యవంశీ ఈ పద్నాలుగేళ్ల వయసులో ఒక సంచలనంగా మారాడో అప్పటి నుంచి రోజుకొక ఆటగాడు అద్భుతమైన పర్ఫార్మెన్స్తో దుమ్ము దులిపేస్తున్నారు. దులీప్ ట్రోఫీలో ప్రస్తుతం క్వార్టర్ ఫైనల్స్ రౌండ్ జరుగుతుంది. ఈ రౌండ్లో central zone, north east zone జట్లు తలపడుతున్నాయి. ముందుగా బ్యాటింగ్ చేసిన సెంట్రల్ జోన్ జట్టు తన తొలి ఇన్నింగ్స్ను ఐదు వందల ముప్పై రెండు పరుగులకు డిక్లేర్ చేసింది. ఆ జట్టు తరఫున డబుల్ సెంచరీ ఆడిన డానిష్ మలేవర్ రెండు వందల మూడు పరుగులు చేశాడు. డానిష్ ఇన్నింగ్స్లో ముప్పై ఆరు ఫోర్లు ఉన్నాయి. అసలు ముప్పై ఆరు ఫోర్లు అంటే ఒక మామూలు విషయం కాదు ఇది. అయితే ఒక సిక్స్ ముప్పై ఆరు ఫోర్లు అంటే అసలు అది నెక్స్ట్ లెవెల్. డానిష్ మాత్రమే కాదు, కెప్టెన్ రజత్ పటిదార్ కూడా సెంచరీ సాధించాడు. ఈ డబుల్ సెంచరీతో డానిష్ మలేవర్ విదర్భ నుంచి మరే ఇతర ఆటగాడు సాధించని ఒక ఘనత సాధించాడు. అయితే దులీప్ ట్రోఫీలో డబుల్ సెంచరీ చేసిన వెంటనే డానిష్ మలేవర్ పేరు విదర్భ క్రికెట్లో చిరి చిరస్థాయిగా నిలిచిపోయింది. ఎందుకంటే నిజానికి దులీప్ ట్రోఫీలో తన అరంగేట్రంలోనే డబుల్ సెంచరీ సాధించిన తొలి విదర్భ ఆటగాడు డానిష్. ఇప్పటి వరకు ఎవ్వరూ సాధించలేదు. ఇప్పటి వరకు సీనియర్లుగా పేరు తెచ్చుకున్న ఆటగాళ్ళు కూడా సాధించలేరు. అయితే దులీప్ ట్రోఫీలో నలుగురు బ్యాట్స్మెన్ మాత్రమే డబుల్ సెంచరీ సాధించారు. వీరిలో యశస్వి, బాబా అపరాజిత్, బాబా ఇంద్రజిత్ ఉన్నారు. ఇప్పుడు డానిష్ పేరు అందులో చేరింది, కానీ విదర్భ నుంచి మాత్రం తినే ఫస్ట్. అయితే డానిష్ మలేవర్ వయసు కేవలం ఇరవై ఒక్క సంవత్సరాలు. రంజీ ట్రోఫీ చివరి సీజన్లో ఫస్ట్ క్లాస్ అరంగేట్రం చేశాడు. మొదటి రంజీ ఎడిషన్లో డానిష్ తొమ్మిది మ్యాచ్ల్లో రెండు సెంచరీలు, ఆరు హాఫ్ సెంచరీల సహాయంతో ఏడు వందల ఎనభై మూడు పరుగులు చేశాడు. ఇప్పుడు అతని బ్యాట్ నుంచి డబుల్ సెంచరీ కూడా వచ్చింది. ఇది అతని ప్రొఫెషనల్ కెరియర్లో మొదటి డబుల్ సెంచరీ. డానిష్ గతంలో రంజీ ట్రోఫీ ఫైనల్లో సెంచరీ చేశాడు. ఇక డానిష్ విదర్భ ప్రో లీగ్లో కూడా అద్భుతంగా రాణించాడు. అతను ఆరు మ్యాచ్ల్లో అరవై కంటే ఎక్కువ స్ట్రైక్ రేట్తో మూడు వందల పద్దెనిమిది పరుగులు చేశాడు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.